Pedakurapadu నియోజకవర్గంలో వైఎస్సార్సీపీలోకి చేరికలు కొనసాగుతున్నాయి. అచ్చంపేట మండలం పుట్లగూడెం గ్రామానికి చెందిన టీడీపీ ముఖ్య నాయకులతో పాటు సుమారు ఇరవై కుటుంబాలు వైసీపీలో చేరాయి. ఎన్నికల ప్రచారంలో భాగంగా పుట్టగూడెంలో పర్యటించిన ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు సమక్షంలో వీరంతా వైఎస్సార్సీపీ తీర్థం పుచ్చుకున్నారు. సీఎం జగన్ చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాలు, చేసిన అభివృద్ధి నచ్చి పార్టీలో చేరుతున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు మాట్లాడుతూ గత ఐదేళ్లలో పెదకూరపాడు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించామని, అది చూసి చాలా మంది టీడీపీ నుంచి తమ పార్టీలో చేరుతున్నారన్నారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్సార్సీపీ గెలుపు కోసం అందరూ కృషి చేయాలని సూచించారు. తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టేలా వైఎస్సార్సీపీ మేనిఫెస్టో ఉందని పెదకూరపాడు శాసనసభ్యులు నంబూరి శంకర్రావు పేర్కొన్నారు. రెండువేల పద్నాలుగులో చంద్రబాబు ఆరు వందల పేజీల మేనిఫెస్టోను రిలీజ్ చేసి ఫెయిలయ్యారన్నారు. కానీ సీఎం జగన్ మాత్రం రెండువేల పంతొమ్మిదిలో మేనిఫెస్టోలో చేర్చిన ప్రతి అంశాన్ని నెరవేర్చారని చెప్పుకొచ్చారు. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసిన చంద్రబాబు ఇప్పుడు మళ్లీ సూపర్ సిక్స్ అంటూ మోసం చేయడానికి వస్తున్నారన్నారు. ఇప్పుడు ప్రతి అంశాన్ని అమలు చేస్తామంటున్న చంద్రబాబు రెండువేల పద్నాలుగులో ఇచ్చిన హామీలను ఎందుకు అమలు చేయలేకపోయారని నంబూరి శంకర్రావు ప్రశ్నించారు. కానీ సీఎం జగన్ మాత్రం కరోనా కష్టం వచ్చినా సంక్షేమ పథకాలను అమలు చేశారన్నారు. ఇప్పుడు కూడా తాను చేయగలిగినవే నిజాయితీగా మేనిఫెస్టోలో చేర్చారన్నారు. ప్రజాక్షేమం పట్ల చిత్తశుద్ధి ఉంటేనే ఇన్ని మంచి పనులు సాధ్యమన్నారు. అందుకే ప్రజలు జగనన్నపై నమ్మకం ఉంచి ఫ్యాను గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు కోరారు. ఇక ఎన్నికల ప్రచారంలో భాగంగా పెదకూరపాడు ఎమ్మెల్యే నంబూరి శంకర్రావుకు వైఎస్సార్సీపీ కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదల కోసం అవినీతి లేని పాలన అందిస్తున్న వైఎస్సార్సీపీకి ఓటు వేస్తే మరింత అభివృద్ధి సాధ్యమన్నారు. గత ఐదేళ్ల పాలనలో మంచి చేశానని భావిస్తేనే, తన వల్ల మీ కుటుంబాలకు మంచి జరిగిందని భావిస్తేనే ఓటు వేయాలని సీఎం జగన్ చెప్పారన్నారు. అంత ధైర్యంగా ఓట్లు అడిగే ధైర్యం చంద్రబాబుకు ఉందా అని ప్రశ్నించారు. జగనన్న పాలనలో ప్రతి గ్రామం అభివృద్ధి పథంలో నడవటంతో పాటు ప్రతి ఇంటికి సంక్షేమం అందుతుందన్నారు. పేదలకు మంచి చేసిన వాలంటీర్లను సంక్షేమ పథకాలు ఇవ్వకుండా చంద్రబాబు అడ్డుకున్నారన్నారు. గతంలో వాలంటీర్లను దోపిడీదారులు, దొంగలు అన్న చంద్రబాబు ఇప్పుడు వారికి జీతాలు పెంచుతామంటూ మోసం చేస్తున్నారన్నారు.
చంద్రబాబుకు పొరపాటున ఓటు వేస్తే మళ్లీ అక్రమాలు, అన్యాయాలు ఖాయమని తెలిపారు. అలాగే పెదకూరపాడు నియోజకవర్గంలో ఐదేళ్లలో తాను చేసిన అభివృద్ధి, అందించిన సంక్షేమం చూసి మరోసారి తనను, ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ను గెలిపించాలని ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు కోరారు.
ముఖ్యంగా బీసీ వెల్ఫేర్ జేఏసీ అంటే బీసీలందరినీ ఐక్యం చేసి బీసీలకి మంచి జరిగే విధంగా, బీసీలకి ప్రభుత్వ పథకాలన్నీ సక్రమంగా అందించే విధంగా చేయటం. ముఖ్యంగా మా మెయిన్ గోల్ ఏంటంటే చట్టసభల్లో బీసీ బిల్లు ఎవరైతే పెడతారో వాళ్ళకి సపోర్ట్ చేయాలనే మెయిన్ లక్ష్యంతో జేఏసీ పనిచేస్తుంది. ఈ ఇప్పటి వరకు మరి ఏ రాజకీయ పార్టీ ముందుకొచ్చి దానికి సుముఖంగా లేదు. కేవలం వైఎస్ఆర్ పార్టీ మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రైవేటు బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకి రిజర్వేషన్ పెట్టాలని ఆయన స్పష్టంగా రాజ్యసభలో కానీ వీటిలో కూడా ప్రవేశపెట్టే విధంగా ఒక విధానపరమైన నిర్ణయం తీసుకున్నారు. అప్పటి నుంచి కూడా మేము వైఎస్ఆర్ పార్టీకి పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ఇప్పుడు పరిస్థితి తీసుకుంటే ఏ రాజకీయ పార్టీ కూడా చేయనటువంటి విధంగా బీసీలకి ఇప్పటి వరకు వైఎస్ఆర్ గవర్నమెంట్, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో ఫీజు రీయింబర్స్మెంట్ కానివ్వండి, మరి హెల్త్ పాలసీలు కానివ్వండి, ఎన్నో సంక్షేమ పథకాలు బీసీలకు అందించారు. దానికన్నా మెరుగ్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో బీసీలకు ఎంతో పరిపాలనా విధంగా బీసీలందరికీ లబ్ధి పది లబ్ధి లభించే విధంగా పథకాలు ప్రవేశపెట్టారు. చిన్న చిన్న కులాల్లో తీసుకున్నా కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా బ్రహ్మాండమైన అమ్మఒడి కార్యక్రమం అంటే ఎక్కువ బీసీలకే ఉపయోగపడుతుంది. అట్లాగే విద్య రంగం, విద్య వైద్య రంగాలు తీసుకున్నా కూడా బీసీలందరూ కూడా ఎక్కువగా చదువుకొని ప్రయోజకులు అయ్యారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాత్రమే సాధ్యపడింది. కాబట్టి మనం రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే నేపథ్యంలో తీసుకుంటే మరి పల్నాడు చరిత్రలో ఇప్పటి వరకు కూడా బీసీలకి ఒక పార్లమెంటు అభ్యర్థిగా సీటు కేటాయించిన పార్టీలు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు లేవు. మొదటిసారిగా ఒక డైనమిక్ లీడర్, ఒక నిజాయితీ పరుడు, ఒక నిబద్ధతతో పార్టీ కోసమే అహర్నిశలు పనిచేసేటటువంటి మరి నాయకుడైనటువంటి డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారిని పార్లమెంట్ అభ్యర్థిగా కేటాయించడం అంటే అది కేవలం బీసీలకు ఇచ్చిన గౌరవంగా జగన్మోహన్ రెడ్డి గారు మేము భావిస్తూ ఉన్నాం.
నాయబ్రాహ్మణుల తోకలు కత్తిరిస్తామని కానీ, జడ్జీలుగా బీసీలు పనికిరానని చెప్పింది డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్కి లెటర్ రాసింది ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు. అంత ఘోరమైన తప్పిదం చేసింది ఎవరంటే బీసీలు మోసం చేసింది చంద్రబాబు నాయుడు. ఆయన కానీ ఆయన క్యాబినెట్లో ఉన్న మంత్రులు కానీ ఎస్సీలుగా ఎవరైనా పుట్టాలనుకుంటారా, కనీసం వాళ్ళు స్థానాలు చేరుకోవడం అని చెప్పి మాట్లాడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే తెలుగుదేశం. మీ అందరూ ఖచ్చితంగా గమనించాలి. ఇవాళ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అది బీసీ అవ్వచ్చు, ఎస్సీ అవ్వచ్చు, ఎస్టీ అవ్వచ్చు, ఆయన ఎవరిని కోరితే వాళ్ళని రాజ్యసభకు కానీ ఎమ్మెల్యేకి కానీ, ఇవాళ లారీ డ్రైవర్ని ఎమ్మెల్యేగా పంపించాడు. ఒక చిన్న అగ్ర చిన్న ఎస్సీ కులానికి సంబంధించిన తిరుపతి ఎంపీని ఎంపీకి పంపించాడు. అదేవిధంగా నందిగం సురేష్ని ఏ విధంగా పంపించాడు మీకు తెలుసు.